కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు దిశగా మరో ముందడుగు పడింది. న్యాయమూర్తులకు సౌకర్యాలపై వివరాలివ్వాలని కర్నూలు కలెక్టర్కు హైకోర్టు రిజిస్ట్రార్ లేఖ రాయడం, వెంటనే ప్రభుత్వ, ప్రైవేటు భవనాలు పరిశీలించాలని ఆయన అధికారులను ఆదేశించడం చకచకా జరిగిపోయింది. ప్రభుత్వ ఖాళీ భూములను గుర్తించాలని ఆర్డీఓకు కలెక్టర్ సూచించగా పలు భవనాలను పరిశీలించి నివేదిక ఇచ్చినట్టు తెలిసింది.
కర్నూలులో శాశ్వత హైకోర్టు బెంచ్ ఏర్పాటు దిశగా కీలక పరిణామం చోటు చేసుకుంది. మొత్తం పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాలకు సంబంధించి పూర్తి వివరాలు సమర్పించాలని high court registrar vigilance Srinivasa Sivaram ఈ నెల ఇరవై తొమ్మిదిన కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషాకు లేఖ రాశారు. పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా మౌలిక సదుపాయాలు, కోర్టు కాంప్లెక్స్, కోర్టు గదులు, సిబ్బంది గదులు, న్యాయవాదులకు వసతి, న్యాయమూర్తులు, కోర్టు సిబ్బందికి నివాస వసతి సౌకర్యాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఒక్క రోజులోనే తమ ముందు ఉంచాలని విజ్ఞప్తి చేశారు. ఈ వ్యవహారాన్ని అత్యవసరంగా భావించాలని కలెక్టర్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఈ వివరాల్ని హైకోర్టు న్యాయమూర్తుల కమిటీ ముందు ఉంచాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. ఈ లేఖపై స్పందించిన కర్నూలు కలెక్టర్ రంజిత్ బాషా కర్నూలు రహదారులు భవనాల శాఖ superintendent engineer, Kurnool municipal corporation commissioner, ఆర్డీఓకు లేఖ రాశారు. హైకోర్టు కోరిన సౌకర్యాలతో ప్రభుత్వ లేదా ప్రైవేటు భవనాలు ఉన్నాయా లేదా అనే విషయాన్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ ఖాళీ భూముల్ని గుర్తించి నివేదిక ఇవ్వాలని ఆర్డీఓకు స్పష్టం చేశారు. వెంటనే ఉన్నతాధికారులు కర్నూలులో హైకోర్టు బెంచి ఏర్పాటుకు న్యాయమూర్తులు, అధికారులు, సిబ్బంది వసతికి అవసరమైన భవనాల కోసం విస్తృతంగా పరిశీలించారు. కర్నూలు నగర శివారులోని దిన్నె దేవరపాడులో విద్యుత్ నియంత్రణ మండలి నూతన భవనాన్ని సుమారు ఇరవై ఐదు కోట్లతో గతేడాది అధికారులు అత్యాధునికంగా నిర్మించారు. ఇందులో హైకోర్టు అవసరాలకు ఉపయోగపడే నాలుగు విశాలమైన హాళ్లు, ప్రత్యేక గదులు అందుబాటులో ఉన్నాయి. ఈ భవనానికి అనుబంధంగా ఉన్న అతిథి గృహం, అందులోని నాలుగు సూట్ రూంలను వినియోగించుకోవచ్చు. అయితే ఇక్కడ పదిహేను మంది న్యాయమూర్తులకు సరిపడా సౌకర్యాల్లేవు. బి తాండ్రపాడులోని ఓ ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం, సిల్వర్ జూబ్లీ కళాశాల ప్రాంగణంలోని క్లస్టర్ విశ్వవిద్యాలయ పరిపాలనా భవనంలో ఖాళీగా ఉన్న యాభై గదుల్ని అధికారులు పరిశీలించారు. మునగాలపాడులో బాలసాయిబాబా ట్రస్టు పరిధిలో ఓ సువిశాల పాఠశాల భవనం అందుబాటులో ఉంది. వీటన్నింటికీ సంబంధించి అధికారులు ప్రాథమిక ప్రతిపాదనలు పంపినట్లు సమాచారం. కర్నూలులో హైకోర్టు బెంచ్ కోసం కేబినెట్ ఇప్పటికే తీర్మానం చేసింది. తరువాత అసెంబ్లీలోనూ తీర్మానం ఆమోదించారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు ప్రతిపాదనపై అభిప్రాయాల్ని తెలిపేందుకు కాంపిటెంట్ అథారిటీ ముందు ఈ వ్యవహారాన్ని ఉంచాలని కోరుతూ ఏపీ న్యాయశాఖ అప్పటి కార్యదర్శి గతేడాది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు లేఖ రాశారు. మరోవైపు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై సీనియర్ న్యాయమూర్తులతో ఓ కమిటీని సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఏర్పాటు చేశారు. Justice Ravinath Tilhari, justice R Raghunandan Rao, justice N Jaisurya, justice B Krishnamohan కు కమిటీలో స్థానం కల్పించారు.